ఏంటి
మీరు ఎక్కడ పెద్ద షాపు పట్లి పట్లు కోరుకుంటున్నాను. మీ మాటలు నాకు బాగా నచ్చినవి.
నేను మాటలు మాట్లాడుతున్నానా? అయ్యో దేవుడా, ఉన్నది చెప్తున్నానండి, కొట్టినట్టు చెప్తున్నా. నాకు అమ్ముకోవడానికి చేత కాదు, మాట్లాడటానికి చేత కాదు. ఇదండి, అదేమంటారు, ఇది రోజ్ కలర్ అంటారు కదా, not rose colour, ఆ కలర్ అండి ఇది. ఓకే, ఇది రామా గ్రీను. ఓ ఓ ఓ ఏంది అది?
నేనేం చేయను.
ఇది రామా గ్రీను ఇది వస్తుందండి బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కట్టు చెంగు బ్లౌజ్ రెండు ఇలాగే ఉంటాయండి.
అక్క, ఈ చీర మీకు వచ్చేసిందా పార్సల్ వెనక్కి?
ఏది వచ్చేసింది? అది ఎప్పుడో వచ్చేసింది, తనకు చెప్పు. ఇది వచ్చేసిందమ్మా, ఎప్పుడో వచ్చేసింది వచ్చేసింది. నీకు పిక్కు కూడా పెట్టాను కదమ్మా. ఇదో ఈ పార్సల్ వచ్చిందమ్మా, ఇదో దీంట్లోనే ఇంకొక శారీ ఉంది కావాలా నీకని నేను పెట్టను కూడా పెట్టిన, చెప్పను కూడా చెప్పిన. Okay, fifteen hundred with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ కనపడుతున్న నెంబర్కి అయితే వచ్చేయండి. ఇదండి, ఇది తేనె కలర్. ఇదండి, ఇది మిర్చి రెడ్ అండి. ఓకే, ఇదండి శారీ, చూసారు కదా. ఇవి రోజు శారీస్.
అయ్యో నాకు మాటలు రావు ఏం రావు కొడుకు, నువ్వు అట్లా అనుకుంటున్నావు మాటలు వచ్చాని. నాకు కొట్లాడినట్టు వచ్చింది మాట, అస్సలు రావు మాటలు. మాటలు వచ్చింటే ఇంకా బాగుండు అనుకుంటున్నారు అంతే. మాటలు నాకు వ్యాపారం లక్షణాల మాటలు కాదు ఇవి. కొంటే కొంటండి లేకపోతే పోండి అనే మాటలు ఇవి. చాలా మందికి నా మాటలు నచ్చక రావట్లేదు. అది రియల్గా ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది నాన్న. అరటిపండు మీద తొక్క తీసినట్టు మాట్లాడే వాళ్ళకి నా మాటలు నచ్చవు. తడిగుడ్డ పెట్టి గొంతు కోసే వాళ్ళకి, అరటిపండు మీద మా తొక్క తీసినట్టు మెత్తగా మాట్లాడే వాళ్ళకి నా మాటలు నచ్చవు అన్నమాట. చేపల మార్కెట్లో ఉన్నానా లేకపోతే ఏంటని అడుగుతారు. చాలే అయితే
సరే.
ఓకే. రేపు పొద్దున మళ్ళీ లైవ్కి రెండు గంటలకు వస్తానండి. అందరు లైవ్కి వచ్చేయండి, ఓకేనా? బాయ్ మరి ఈరోజు లైవ్ రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం లైవ్కి వస్తాను.
రేపు మధ్యాహ్నం, రేపు పొద్దున కాదు.
ఇంతలోపు మీరు ఏదైనా చూసింది కానీ ఉంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను మధ్య మధ్యలో మీకు ఉందా లేదా చెప్తూనే ఉంటా. కాకపోతే ఏంటంటే లైవ్లో మీరు వచ్చినారనుకో, నేను ఒకవేళ లైవ్లో చూపిస్తారండి అని అన్నారనుకో, లైవ్ చెప్తా టైమింగ్స్. ఆ లైవ్కి వచ్చినారనుకో మీరు, మీకు ఇంకా బాగా నేను ఇక్కడికిక్కడే పళ్ళు బ్లౌజ్ అన్నీ చేయించగలను. అది విషయం. సరే మరి బాయ్, మధ్యాహ్నం లైవ్లో కలుద్దాం. ఖర్చు
అవి చూపిస్తానండి పట్లు.
టైం లేదు నాకు.
సరే.